ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ పదహారు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. యేసు, కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. వ్యాఖ్యానాంశం తోట నుండి సిలువ వరకు నాలుగవ భాగం. వ్యాఖ్యానాంశం తోట నుండి సిలువ వరకు నాలుగవ భాగం. ఆయన వేదన ఏమిటో మనలను హత్తుకునే ఈ మాటల నుండి తెలుసుకోవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనంలో, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన మరణాన్ని ఆమోదించకపోయినా నేను మరణిస్తానని చెప్పాడు. ఆయన గిన్నెను ఇష్టపడకపోయినా నేను దానిలోనిది త్రాగుతాను అని చెప్పాడు. ఆయన తీర్పును నిరాకరించినా నేను భరిస్తాను అని చెప్పాడు. నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరుగాక అనేది ఆయన సంకల్పం. దేవుని చిత్తమే జరగాలి. ఆయన దాన్ని జరిగించటానికే వచ్చాడు. తండ్రి సంకల్పం ఏమిటి? క్రీస్తు మరణించాలి. అంటే అనీతిమంతుల స్థానములో నీతిమంతుడైన ఆయన మరణించాలి. తనపై ఎలాంటి అధికారం లేని మరణానికి తనను తాను అప్పగించుకోవాలి. నీకు నాకు ఉచితముగా నిత్యజీవాన్నివ్వటం కోసం ఆయన మరణించాడు. ఆయన నామము స్తుతినొందుగాక. ఆయన గిన్నెను చూసి దానిని అంగీకరించలేకపోయాడు, కాని నేను త్రాగుతాను అన్నాడు. మన శాశ్వత రక్షణ ఆయన గిన్నెలోనిది త్రాగటం మీద ఆధారపడి ఉంది. ఆయన ఉగ్రతను తీర్పును భరించకపోతే దాన్ని మనం భరించాలి. ఆయన గిన్నెలోనిది త్రాగకపోతే మనం దానిని త్రాగాలి. ఆయన మీకోసం త్రాగకపోతే మీరు త్రాగాలి. ఓ పాపి, నీవు దానిని త్రాగగలవా? ఈ విషయం గురించి పెద్దగా ఆలోచించని మీరు తీర్పులోనికి వెళ్ళి దేవుని ఉగ్రతా పాత్రను త్రాగవలసి వస్తే దానిని త్రాగగలరని అనుకుంటున్నారా? వెర్రి మనుష్యుడా, ఆ గిన్నెలోనిది త్రాగగలవా? నీవు యుగయుగాలు దీనిలోని త్రాగినప్పటికీ ఆ పాత్రను ఎన్నటికీ ఖాళీ చేయలేవు. దేవునికి ధన్యవాదాలు. నా రక్షకుడు నా కోసం దాన్ని పూర్తిగా త్రాగాడు. ఆయన గిన్నెలోనిది అట్టడుగు వరకు త్రాగాడు. మరొక గిన్నెను, అనగా రక్షణ పాత్రను, అంచుల వరకు ప్రేమతో నింపాడు. ఆ గిన్నెను నా పెదవులపై ఉంచాడు. నేను త్రాగి శాశ్వత జీవాన్ని పొందియున్నాను. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు. ఈ సందర్భంలో ఒక పాటను జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధింతు ఆత్మరూప ఆత్మతో సత్యముతో నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. నాదు చేదును త్రాగినవాడా, క్రోధపాత్రను త్రాగితివా, రుధిర చిహ్నం పాత్రలోనిది మధురమగు ప్రేమకు స్తోత్రం. ఈ సందేశాలకు సంబంధించి గాని బైబిల్కు సంబంధించి గాని మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.